మా మా కార్యకర్తలు మేము వంద రూపాయలు చెల్లించి ప్రతి ఒక్కరం కూడా సభ్యత్వాలు చేర్చుకున్నాం. మీలాగా షిప్పుల్లో ఇతర రాష్ట్రాలకి వైసీపీ వాళ్ళ రాజనీతి మన మీడియాకి ముఖ్యంగా మీరు ఎక్కడన్నా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రేషన్ బియ్యం అమ్ముకొని సభ్యత్వాలు చేర్పించిన
పర్వాలేదు.
వాళ్ళు వాళ్ళు ఎందుకు తీస్తావు? ఆయన ఆయన
అది ఆయన తెలియదు.
డైరెక్షన్ అంతా పోతున్నాం కదా.
అటు ఇటు నిలబడండి రెండు సైడ్లు మీరు అందరూ, మేము ఇట్లా ఎదురుగా చేసుకుంటాం.
సంతకాలు చేయని వచ్చాను అందరూ. షేర్ చేసాడు ఇంకేముంది ఈడ? నిన్న వచ్చాడు.
నువ్వు పెడుతురా.
ఆయన వణుకొచ్చింది పని అది వెనక ఆయన తెలియక
ముందే వణుకు తెప్పించేటట్టుంది.
కాదు, వణుకొచ్చిందని చెప్పక పని చేయటం లేదని అన్నాను.
ఇంకే.
ఇప్పుడు ఆ, వరికుంటపాడు మండల టీడీపీ నాయకులు ఇచ్చిన రిపోర్ట్పై మా అధికారులకు తెలియజేసి దీనికి చట్టపరంగా ఆ, ఎలా ప్రొసీడ్ కావాలనేది న్యాయ సలహాలు తీసుకొని ఆ విధంగా ప్రొసీడ్ అవుతామని తెలియజేస్తాం. Thank you.